అందరికీ షలోమ్. ప్రార్థన. నీవు నన్ను నమ్ముకుంటేవి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించేదనని వాగ్దానం చేసిన యెషువా మెస్సయ్య మీకు స్తోత్రం. తమ ఎలోహిం నెరుగువారు బలము కలిగి గొప్ప కార్యము చేసేదనని వాగ్దానం చేసిన యెషువా మెస్సయ్య మీకు స్తోత్రం. మహాచండకు కాలిన అరణ్యములో నిన్ను స్నేహించిన వాడును నేనే అని వాగ్దానం చేసిన యెషువా మెస్సయ్య మీకు స్తోత్రం. రెండంతలుగా మీకు మేలు చేసేదని వాగ్దానం చేసిన అదోనాయ్ మీకు స్తోత్రం. అతని రెక్కలు ఆరోగ్యము కలుగజేయునని వాగ్దానం చేసిన అదోనాయ్ మీకు స్తోత్రం. భూలోకమందు బంధింపబడును అని వాగ్దానం చేసిన యెషువా మెస్సయ్య మీకు స్తోత్రం. మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ ఎలోహిం నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును అని వాగ్దానం చేసిన యెషువా మెస్సయ్య మీకు స్తోత్రం. తండ్రి, అనుదిన వాక్య ధ్యానములో మన బలపరుస్తూ స్థిరపరుస్తూ తండ్రి నీ మార్గములో జీవించుటకు నిలుచుటకు మాకు బలమును ఆరోగ్యమును అనుగ్రహిస్తున్న తండ్రి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మామలను మా రక్షకుడు విమోచకుడైన నజరేయుడైన యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఈ కవను నీ కరుణన్ ఆఖరు వరకును లోకములో శోకము లేక ఏకముగా బ్రాకటముగను చేకొనుము. దేవరని దీవెనలు ధారాళముగను వీరలపై బాగుగా వేగమెదిగ నిన్ను పావన యెషువ ద్వారముగా. దేవరని దీవెనలు ధారాళముగను వీరలపై బాగుగా వేగమెదిగ నిన్ను పావన యెషువ ద్వారముగా.
ద్వితీయోపదేశకాండము 31వ అధ్యాయము ధ్యానించుకుంటున్నాం. మోషే 121 సంవత్సరముల గలవాడై యొర్దాను అద్దరిన యెహోషువకు ఇజ్రాయేలీలను మరి నడిపించే బాధ్యతను అప్పగించే మరి సమయమును మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఎలోహిం వారు మీ ముందు నడుస్తారు, మిమ్మల్ని విడువడు ఎడబాయడు అని యెహోషువకును ఇజ్రాయేలీలందరికీ కూడా చెప్పు సందర్భంలోనిది. అంత మాత్రమే కాదు, మోషే గారు ధర్మశాస్త్రమును వ్రాసి నిబంధన మందసము మోయు యాజకులైన లేవీయులకును ఇజ్రాయేలీలలో పెద్దలందరికీ ఈ యొక్క ధర్మశాస్త్ర గ్రంథమును ఇచ్చినట్లుగా ఇక్కడ చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, ఇజ్రాయేలీలో పుట్టిన ప్రతి వారు ఆడ మగ స్త్రీ పరదేశి ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ప్రతి 7వ సంవత్సరాంతమున 7 సంవత్సరములకు ఒకసారి, అంటే విడుదల సంవత్సరమున ఎలోహిం సన్నిధిని నిలవబడినప్పుడు పర్ణశాల పండుగలలో ఈ యొక్క ధర్మశాస్త్రమును వారికి వినిపింపచేయవలెను. ఆ విధంగా వినిపించినప్పుడు ప్రతి ఒక్కరూ ఎలోహిం మార్గములో నిలవబడటానికి వారు ప్రయత్నించాలి, వాటిని నేర్చుకోవాలి. వారిని నేర్చుకుని వారి పిల్లల పిల్లల వరకు కూడా వాటిని నేర్పిస్తూ ఉండాలి. ఆ విధముగా ఎలోహిం ఎదుట హషేం వారి యందు భయభక్తులు గలవారుగా వారు మరి నివసిస్తారు, భయభక్తులు గలవారిగా ఉంటారు అని హషేం వారు ఈ యొక్క గ్రంథంలో వ్రాసిపెట్టి ఉంచారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనమందరము కూడా మన పిల్లలను ఎలోహిం వారి యందు భయభక్తులు గలవారిగా మన పిల్లలను పెంచే ప్రయత్నం మనం చేయాలి. మనము ఎలోహిం వారికి భయపడాలి అని మరి హషేం వారు ఈ విధంగా సెలవిస్తూ ఉన్నారు. మనము మన పిల్లలకు ఆయన యొక్క వాక్యమును వినిపింప చేయాలి. వినిపింప చేసినప్పుడు వారు ఎలోహిం వారి యందు భయభక్తులు గలవారై ఆయనకు వినయ విధేయత కలిగి జీవించగలరని మరి కొన్ని మాటలు పరమతండ్రి మన వినికిడిలో ఫలింప చేయనుగాక. ఆమేన్.